రుణమాఫీపై ఎవరూ అపోహలు పెట్టుకోవద్దని ఆరోపణలు నమ్మవద్దని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు కరీంనగర్ మండలంలో డిజిటల్ కార్డు నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడారు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసిందని ఇప్పటికే లక్ష యాభై వేల రూపాయలు రెండు లక్షల ఉన్న వారికి రుణమాఫీ పూర్తయిందని తెలిపారు రెండు లక్షలకు పైన రుణాలు ఉన్న రైతులకు దసరా లోపు మాఫీ అవుతుందని వెల్లడించారు గుర్తు కుటుంబానికి ఉన్నటువంటి వాళ్ళందరూ అగ్రికల్చర్ ఆఫీసర్స్ వచ్చి మళ్ళీ తీసుకుంటా ఉన్నారు రెండు లక్షల పైన కొద్దిగా ఇది మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులలో వాళ్ళందరూ కూడా నిన్న మొన్న తుమ్మ నాగేశ్వరరావు గారు మాట్లాడినారు అందరికి వీలైన దసరా లోపల ఆ రెండు లక్షల కూడా ఒక డేట్ ఇచ్చి వాళ్ళు మిగతా కట్టడమా లేకపోతే ఇది చేయడమా అనే దానికి ఒక స్పష్టత వస్తుంది దయచేసి ఒక మాట రైతు రుణమాఫీకి సంబంధించి మీరందరూ ఒక మాట దయచేసి చూడాలి మేము గతంలాగా ఒక లక్ష రూపాయలు నాలుగైదు సార్లు చేయలేం ఆర్థిక ఇబ్బంది ఉన్నా రైతులను ఆదుకోవాలి రైతులకు అండగా ఉండాలనే దాని మీద రెండు లక్షల రూపాయలు ముందు లక్ష రూపాయలు మాఫీ ఇబ్బంది లేదు లక్ష యాభై అయిన మాఫీ ఇబ్బంది లేదు రెండు లక్షల కాడికి వచ్చినప్పటికీ అమౌంట్ ఎక్కువ కావడం వల్ల రెండు లక్షల పైన కొరకు ఆగింది లేదా రెండు వేల పద్దెనిమిది కంటే ముందు తీసుకొని రీషెడ్యూల్ చేసుకోకపోతే వాళ్ళకి రావడం లేదు అది మేము జీవాలో ఉన్నది రహస్యంగా లేము ఓపెన్ గానే రెండు వేల పద్దెనిమిది కంటే ముందు అప్పై ఉండి వాళ్లకు సంబంధించిన విషయంలో రుణమాఫీ కాదు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తర్వాత తీసుకుంటే కూడా రుణమాఫీ కాదు రుణం వాళ్ళు కానే కాదు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళు వచ్చి మాకు రుణమాఫీ కావాలంటారు కొత్త మంది అలా అసాధ్యులు అంటే అసాధ్యులా వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు లోనే తీసుకోలే వాళ్ళు కూడా వచ్చి లోన్ మాఫీ కావాలంటే అందుకే చెప్తున్నారు లోన్ తీసుకోవాలి లోన్ మాఫీ కాదు రెండు వేల పద్దెనిమిది గంట ముందు తీసుకుని మా డిసెంబర్ పన్నెండు గంట ముందు తీసుకున్న వాళ్ళు కాదు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తర్వాత తీసుకున్న వాళ్ళు కాదు మధ్యలో ఎవరికి కాకున్నా ఈ ప్రభుత్వం ధైర్యంగా చెప్తా ఉంది దయచేసి మీ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు రాపియండి రోజు అట ఇట బరాబర్ వాళ్ళందరికీ ఇచ్చే బాధ్యత నాది మళ్ళీ ఒకసారి మీకు ఎవరికైనా మీరు నా దగ్గర నేరే ఒక కాయిదాను నాకు రాసింది లేదా జిల్లా కలెక్టర్ గారు రాసింది వ్యవసాయాధికారులు విలుస్తారు అక్కడనే ఏరు ఊర్లలో ఇక్కడ గ్రూప్ కుటుంబ ఎంతమంది ఐడెంటిఫై చేశారు కుటుంబానికి సంబంధించి ఫ్యామిలీ గ్రూప్ ట్వంటీ ఫైవ్ మంది ట్వంటీ మీరు కంప్లీట్ చేశారు ఇరవై కుటుంబాల కుటుంబం ఫోటో తీసుకున్నారా కుటుంబం ఫోటో గ్రూప్ ఫోటో తీసుకున్నారు కుటుంబం